అందరికీ నమస్కారం. ముందుగా తులారాశివారికి 2025 నూతన సంవత్సర శుభాకాంక్షలు. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం తులారాశి స్త్రీ మరియు పురుషులకు 2025 సంవత్సర ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే దయచేసి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీరు స్కిప్ చేయకుండా చూడటం వల్ల ప్రతి విషయాన్ని క్షుణ్ణముగా తెలుసుకోగలుగుతారు. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. తులారాశివారికి 2025 మీ కుటుంబ సభ్యులందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని, మంచి ఆరోగ్యంగా ఉండాలని, మీరు చేపట్టిన సకల కార్యములయందు విజయం ప్రాప్తించాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాము. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదముల్లో జన్మించినవారు తులారాశికి చెందుతారు. తులారాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు 2025 సంవత్సరం మంచి ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ మే నెల మధ్య నుండి మీ జీవితంలో అనుకూల మార్పులు వస్తాయి. గురుగ్రహం మీ రాశిపై శుభ దృష్టిని ప్రసరించడం వల్ల మీ ప్రయత్నాలు ఫలవంతమవుతాయి. మార్చి నెల వరకు శని ప్రభావం వల్ల కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. అయితే ఈ కాలంలో మీరు ఓపికతో, సహనంతో వ్యవహరించాలి. మే నెల తర్వాత రాహు ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే గురు అనుకూలత వల్ల వాటిని అధిగమించగలుగుతారు. మే తర్వాత మీ జీవితంలో ప్రతి రంగంలో పురోగతి కనిపిస్తుంది. కొత్త అవకాశాలు, విజయాలు మీ వైపు వస్తాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మొత్తం మీద 2025లో తులారాశివారికి మే తర్వాత మంచి ఫలితాలు ఉంటాయి. తులారాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు 2025 సంవత్సరం మీ జీవితం ఎలా ఉండబోతుందో మరియు కుటుంబం, వృత్తి, ఆర్థిక స్థితి, వ్యాపారం, విద్య, ఆరోగ్యం, ప్రేమ మరియు వైవాహిక జీవితం మొదలైన రంగాలలో మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో, అలాగే చేయవలసిన పరిహారాలు గురించి వివరంగా తెలుసుకోండి. తులారాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు కుటుంబ జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. కుటుంబ విషయాలలో 2025 సంవత్సరం ప్రారంభంలో కొన్ని సవాళ్లను ఎదుర్కోవలసి వస్తుంది. మార్చి నెల వరకు శని ప్రభావం వల్ల కుటుంబ సభ్యులతో అభిప్రాయ భేదాలు తలెత్తవచ్చు. మీ మాటలు ఇతరులకు వేరే అర్థాన్ని ఇవ్వవచ్చు, కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. మార్చి నెల తర్వాత పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబంలో సామరస్యం పెరుగుతుంది. మే నెల మధ్య నుండి గురు అనుకూలత వల్ల కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. పెద్దల ఆశీర్వాదం, మార్గదర్శనం మీకు లభిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. కొత్త బంధుత్వాలు ఏర్పడతాయి. పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు.
గృహ నిర్మాణం, వాస్తు మార్పులు చేయడానికి అనుకూల సమయం. తులారాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆర్థిక స్థితి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఆర్థిక విషయాలలో మంచి ఫలితాలు ఉంటాయి. సంవత్సరం మొదటి భాగంలో ఆదాయం సాధారణంగా ఉంటుంది, కానీ మే నెల మధ్య నుండి మీ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. గురుగ్రహం ధనస్థానంపై అనుకూల దృష్టిని ప్రసరించడం వల్ల కొత్త ఆదాయ మార్గాలు లభిస్తాయి. మార్చి నెల వరకు అనవసర ఖర్చులు తగ్గించుకోవాలి. పొదుపు చేయడం మంచిది. పెట్టుబడులు పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించాలి. మార్చి నెల తర్వాత శని ప్రభావం తగ్గడం వల్ల మీ డబ్బు సురక్షితంగా ఉంటుంది. అనవసర ఖర్చులు ఉండవు. మీరు ఆర్థిక నిర్ణయాలు తెలివిగా తీసుకోగలుగుతారు. మే నెల తర్వాత పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. వ్యాపార లావాదేవీలు సజావుగా జరుగుతాయి. బ్యాంకు లావాదేవీలు, రుణాలు మంజూరు అవుతాయి. తులా రాశి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఉద్యోగం మరియు వృత్తి ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం తులారాశివారి వృత్తి జీవితానికి మంచి సమయం. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగ మార్పిడి ఆలోచిస్తున్నవారు మార్చి నెల తర్వాత ప్రయత్నించడం మంచిది. మే నెల మధ్య తర్వాత మరింత మంచి అవకాశాలు వస్తాయి. సంవత్సరం ప్రారంభంలో ముఖ్యంగా జనవరి నుండి మార్చి వరకు పనిలో జాప్యం ఉండవచ్చు. సహోద్యోగులు, ప్రత్యర్థులు ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసినా మార్చి చివరి నాటికి మీకు తగిన స్థానం లభిస్తుంది. మే నెల మధ్య తర్వాత పదోన్నతి, స్థానమార్పిడి వంటి మార్పులకు అనుకూల సమయం. సంవత్సరం రెండవ భాగంలో మంచి ఫలితాలు పొందుతారు. పై అధికారుల మద్దతు లభిస్తుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటారు. తులా రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు వ్యాపారులకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరం తులారాశివారి వ్యాపార రంగానికి మధ్యమ ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం ప్రారంభంలో వ్యాపారం నెమ్మదిగా సాగుతుంది. కొత్త ప్రణాళికలు రూపొందించడం కష్టమవుతుంది. ప్రణాళికలలో లోపాలు ఉండవచ్చు. అయితే మార్చి నెల తర్వాత శని అనుకూలత వల్ల మీ ఆలోచనా శక్తి మెరుగుపడుతుంది. వ్యాపారంలో సానుకూల మార్పులు వస్తాయి. మే నెల మధ్య తర్వాత గురు అనుకూలత వల్ల వ్యాపారం విస్తరిస్తుంది. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. పెద్దల సలహాలు మీకు మేలు చేస్తాయి. కొత్త భాగస్వాములు లభిస్తారు. వ్యాపార విస్తరణకు అవకాశాలు వస్తాయి. బ్యాంకు సహకారం లభిస్తుంది. తులారాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రయాణాలు మరియు విదేశీ వ్యవహారాలకు ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ప్రయాణాలు మరియు విదేశ యాత్రలకు మంచి అవకాశాలు ఉన్నాయి. మే నెల మధ్య తర్వాత విదేశ ప్రయాణాలు చేసే అవకాశముంది. విద్య, ఉద్యోగ, వ్యాపార నిమిత్తం విదేశాలకు వెళ్లే అవకాశాలు వస్తాయి. దేశీయ ప్రయాణాలు కూడా లాభదాయకంగా ఉంటాయి. తీర్థయాత్రలు చేసే యోగముంది.
ప్రయాణాలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. విదేశాల నుండి శుభవార్తలు వింటారు. విదేశీ వ్యాపార భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. తులారాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ప్రేమ మరియు వైవాహిక జీవితం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ప్రేమ విషయాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. మార్చి నెల వరకు శని ప్రభావం వల్ల ప్రేమ జీవితంలో నీరసం ఉండవచ్చు. సంబంధాలలో ఒత్తిడి ఉండవచ్చు. ఒకరినొకరు అపార్థం చేసుకునే అవకాశం ఉంది. మార్చి నెల తర్వాత పాత అపార్థాలు తొలగపోతాయి. మే నెల తర్వాత రాహు ప్రభావం వల్ల కొన్ని అపార్థాలు తలెత్తవచ్చు, కానీ గురు అనుకూలత వల్ల వాటిని పరిష్కరించుకోగలుగుతారు. వివాహ యోగ్యులకు వివాహం కుదిరే అవకాశాలు ఉన్నాయి. వివాహితులకు దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. తులా రాశికి చెందిన స్త్రీ మరియు పురుషులకు ఆరోగ్య విషయంలో ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో ఆరోగ్య విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మే నెల వరకు గురు ప్రభావం వల్ల చేతులు, నడుము, కడుపుకు సంబంధించిన సమస్యలు రావచ్చు. మార్చి నెలలో శని ప్రభావం వల్ల నోరు, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు ఉండవచ్చు. మే నెల తర్వాత రాహు ప్రభావం వల్ల జీర్ణ సమస్యలు రావచ్చు. సంవత్సరం మొదటి కొన్ని నెలలు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆహార నియమాలు పాటించాలి. వ్యాయామం చేయాలి. మానసిక ఒత్తిడిని నియంత్రించాలి. భయపడవలసిన అవసరం లేదు, ఎందుకంటే మే నుండి గురుడు మరియు శని యొక్క అనుకూల స్థితిలో ఉంటారు. దీనివల్ల మీకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. తులారాశికి చెందిన విద్యార్థులకు 2025 సంవత్సరంలో తులారాశి విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో చదువుపై శ్రద్ధ లేని విద్యార్థులకు ఫలితాలు బలహీనంగా ఉంటాయి. శ్రమించి చదివే విద్యార్థులు మంచి ఫలితాలు సాధిస్తారు. మే నెల మధ్య తర్వాత విద్యారంగంలో గణనీయమైన పురోగతి, ప్రోత్సాహకరమైన ఫలితాలు లభిస్తాయి. విదేశీ విద్య చదవాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి. ప్రాథమిక విద్యార్థులు మే నెల నుండి ఏకాగ్రత కోసం ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పరీక్షలలో మంచి ఫలితాలు సాధించగలరు. ఉన్నత విద్య కోసం ప్రయత్నించే వారికి అనుకూల సమయం. తులా రాశివారు చేసుకోవలసిన పరిహారాలు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన పరిహారాలు చేయండి చాలు. శుక్రవారం దుర్గాదేవి ఆలయాలను సందర్శించాలి. అలాగే అమ్మవారికి కుంకుమ పూజ చేయించుకోవాలి. మీకు వీలైతే నెలలో ఒకసారి మీరు శివాలయాలలో అభిషేకాలు చేయించాలి. పంచాక్షరి మంత్రం జపించాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన అడ్డంకులు తొలగపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించాలి.
ప్రతిరోజు కూడా ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. అలాగే తులసి చెట్టుకు పూజ చేయాలి. గణపతి పూజ చేయించడం వలన అడ్డంకులు తొలగపోతాయి. రుద్రాక్ష ధారణ చేయడం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. రుద్రాక్ష మాల ధరించడం శ్రేయస్కరం. గాయత్రీ మంత్ర జపం చేయడం వలన మానసిక శాంతి లభిస్తుంది. ప్రతిరోజు ఉదయం గాయత్రీ మంత్రం 108 సార్లు జపించడం మంచిది. ఈ పరిహారాలు మరియు సూచనలను పాటిస్తే 2025 సంవత్సరంలో తులారాశివారికి మంచి ఫలితాలు లభిస్తాయి. గ్రహాల ప్రభావం అనుకూలంగా మారి జీవితంలో అన్ని రంగాలలో విజయం సాధించగలరు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి కుటుంబ సభ్యుల ఆశీర్వాదంతో అభివృద్ధి సాధించగలరు. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్.